అదొక రెవెన్యూ డివిజన్ కేంద్రం. ఆ ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేసి ఆ ఊరినే జిల్లా హెడ్ క్వార్టర్గా మార్చాలని డిమాండ్ ఉంది. జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలనుకునే ఆ ప్రాంతంలో ఒక్క ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ లేదు. పోనీ డిగ్రీ కాకుండా కనీసం ఇంటర్ కాలేజ్ కూడా లేదు. అక్కడి ప్రజలు ఇంటర్ కానీ డిగ్రీ కానీ చదువుకోవాలంటే మరో ఊరు వెళ్లాల్సిందే, లేకుంటే లక్షలు పోసి ప్రైవేట్ కాలేజీలకు వెళ్ళాలి. ఇంతకు ఏంటా ప్రాంతం? ఎందుకొచ్చింది ఆ ప్రాంతవాసులకు ఈ పరిస్థితి?
ప్రకాశం జిల్లాలోని మార్కాపురం పరిస్థితి ఊరు గొప్ప పేరు దిబ్బలా మారింది. పశ్చిమ ప్రకాశంలోని మార్కాపురంతో పాటు 4 నియోజకవర్గాలను కలిపి జిల్లా ఏర్పాటు చేయాలనే డిమాండుంది. అయితే జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలి అంటున్న మార్కాపురంలో ఇప్పటి వరకు కనీసం ఒక్క ప్రభుత్వ ఇంటర్, డిగ్రీ కళాశాల లేవు. అక్కడ ఉండే విద్యార్థులు ఇంటర్, డిగ్రీ చదువుకోవాలి అంటే పక్క ప్రాంతాల్లోని ప్రభుత్వ కళాశాలలకు వెళ్లాల్సిన దుస్థితి. లేకుంటే పట్టణంలోని ప్రైవేట్ కాలేజీల్లో చదువుకోవాల్సిన పరిస్థితి. అయితే ఈ ప్రాంత ప్రజల్లో ఎక్కువ మంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారే ఉంటారు. ఇలాంటి వారికి ప్రైవేట్ కాలేజీల్లో లక్షలకు లక్షలు ఫీజులు కట్టి తమ పిల్లలను చదివించుకోవాలి అంటే తలకు మించిన భారంగా మారుతోంది. మరోవైపు ఇప్పటికే కొంతమంది చుట్టుపక్కల ప్రాంతాల వారు అప్పులు చేసి మరీ వారి పిల్లలను పట్టణంలోని ప్రైవేటు కాలేజీల్లో చదివించుకుంటున్నారు. తర్వాత చేసిన అప్పులు తీర్చలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు.
గత కొన్ని సంవత్సరాల నుంచి మార్కాపురంలోని స్థానిక ఎస్వికేపీ కళాశాల ఎయిడెడ్ కళాశాలగా ఉన్నందువలన అందులో చదువుకున్న చాలామంది విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదిగారు. గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వలన మార్కాపురంలోని ఎయిడెడ్ కళాశాల ఎత్తివేయడంతో ఈ ప్రాంత విద్యార్థులు చాలా ఇబ్బంది గురవుతున్నారు. ఈ ప్రభుత్వ చొరవతో మార్కాపురంలోని ఒక ఎయిడెడ్ కళాశాల మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్మించవలసిందిగా కోరుచున్నాము. ప్రభుత్వ కళాశాల లేకపోవడం వలన విద్యార్థులు వలసలు వెళ్ళి చదువు ఆపేసే పరిస్థితి ఈ రోజు మార్గంలో కనిపిస్తుంది.
గతంలో ఇక్కడ ఎస్వీకేపీ ఎయిడెడ్ కాలేజ్ ఉండేది. ఈ కాలేజీలో చదువుకునేందుకు చుట్టుపక్కల 10 మండలాల నుంచి విద్యార్థులు వచ్చేవారు. 1967లో ప్రారంభమైన ఈ కళాశాలలో చదివిన వారు ఎంతోమంది ఇప్పుడు కేంద్ర, రాష్ట్ర ఉద్యోగాల్లో ఉన్నత స్థాయిల్లో ఉన్నారు. 2019 వరకు ఎయిడెడ్గా నడిచిన ఎస్వీకేపీ కాలేజ్ విద్యార్థులు, అధ్యాపకులతో కళకళ్లాడేది. అయితే గత జగన్ సర్కారు తీసుకున్న నిర్ణయాలతో ఈ కాలేజ్ పూర్తిగా మూతపడింది. దీంతోపాటు మరో ఎయిడెడ్ కాలేజ్ అయిన రెడ్డి మహిళా కాలేజ్ మాత్రం ప్రైవేటుగా మార్చి నడుపుతున్నారు.
పశ్చిమ ప్రకాశం మార్కాపురంలో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఉన్నత విద్యకి దూరం అవుతున్నారు. ఎందుకంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తామని చెప్పి మాటలకే పరిమితం అయ్యాడు. అయితే ఈలోపు వాళ్ళు aided degree college SVKV degree college ఒకటే ఉంది, కానీ దాన్ని ఎయిడెడ్ పేరుతో దాన్ని కూడా కాస్త ప్రైవేట్ పరం చేశారు. ఎయిడెడ్ ఆస్తులు లాక్కోవాలని చెప్పి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కుట్ర వల్ల పశ్చిమ ప్రకాశమైన మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరి, దర్శి ప్రాంతాల విద్యార్థులు మరి విద్యోన్నతికి మరి దూరం అయిపోయారు. ఎందుకంటే ఉన్నత విద్య అభ్యసించాలంటే ఖచ్చితంగా డిగ్రీ చదవాలి, డిగ్రీ తర్వాత పీజీ వెళ్ళాలి. అలాంటి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేస్తే ఆ ప్రాంతంలో ఉన్న పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులందరూ కూడా చదువుకొని ఉన్నతమైన విద్యను అభ్యసిస్తారు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతారు. కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ డిగ్రీ కాలేజీని మంజూరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ రెండు కళాశాలలు ఎయిడెడ్గా ఉన్న సమయంలో ప్రభుత్వ కాలేజీల అవసరం ఎవరికీ ఉండేది కాదు. అయితే ఎప్పుడైతే ఒకటి మూతపడి మరొకటి ప్రైవేట్గా మారిందో అప్పట్నుంచి ఈ ప్రాంతవాసులకు ఇంటర్, డిగ్రీ చదవాలి అంటే ఇబ్బందులు పడాల్సిన దుస్థితి నెలకొంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్లీ ఈ రెండు కళాశాలలను ఎయిడెడ్గా మార్చాలి అనే డిమాండ్ స్థానికుల నుంచి వినిపిస్తోంది. మరోవైపు అద్దె భవనాల్లో అయినా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్, డిగ్రీ కాలేజీలను ప్రభుత్వం ఏర్పాటు చేయాలని పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలని డిమాండ్ వస్తున్న క్రమంలో మార్కాపురం పట్టణంలో ఒక్క ప్రభుత్వ ఇంటర్, డిగ్రీ కాలేజ్ లేకపోవటం సిగ్గుచేటని ఇక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్థానికుల డిమాండ్ మేరకు జూన్ నుంచి అయినా ప్రభుత్వ కాలేజీలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని మార్కాపురం వాసులు కోరుతున్నారు.